చాలా సమస్యలు వింటూ ఉంటాము అందులో భాగంగానే ఒక ఆయన మీతో మాట్లాడడానికి ఫోన్లో ఉన్నారు వారితో మాట్లాడతాను హలో సార్ నమస్తే సార్ గుడ్ ఆఫ్టర్నూన్ మీ పేరండి రమ్య గారు ఉన్నారు మాట్లాడండి నమస్తే అండి నమస్కారం మేడం సార్ చెప్పండి సార్ ఏంటి మీ ప్రాబ్లం ప్రాబ్లం వచ్చేసి మా భార్య మా తిరుగుతుంది మేడం మ్యారేజ్ నుంచి మాకు పద్నాలుగు సంవత్సరాలు కంప్లీట్ మేడం ఇప్పుడు ఏప్రిల్ వస్తే పదిహేను సంవత్సరాలు పూర్తవుతుంది పిల్లలు ఉన్నారా పిల్లలు మేడం మీరేం చేస్తారు మీ వైఫ్ ఏం చేస్తుంది నేను ఎంఆర్ఎఫ్ లో లో జాబ్ చేసేవాడిని ఈమె తిరగడము నాకు ఆల్రెడీ ఒకసారి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసి నన్ను కూర్చోబెట్టి వెళ్ళిపోయింది కూర్చోబెట్టి విడిపోయిందా ఆ అక్కడ కంప్లైంట్ చేశారు సార్ వాళ్ళు అక్కడ కూర్చోబెట్టుకున్నారు నన్ను మొత్తం రోజు ఆ వాళ్ళే కంప్లైంట్ ఇచ్చారు మీ మీద ఆ కొట్టానని కంప్లైంట్ ఇచ్చారు మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది మేడం ఇది ఓకే ఇప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారా విడిపోయి ఉన్నారా సార్ విడి విడిగానే ఉన్న విడిగా ఉండి ఎంత కాలం అవుతుంది ఐదు నెలలు కాతున్నాము మూడు సంవత్సరాల నుంచి ఆమె మూడు నెలలు అమ్మగారి ఇంట్లో ఉండాలి ఒక నెల నా దగ్గర ఉండాలి మళ్ళీ గొడవ పెట్టుకొని వెళ్ళిపోవాలి

అయ్యో ఒక నెల ముంచిందే ఉంటది మేడం మళ్ళీ వాళ్ళ అమ్మ వచ్చి గొడవ పెడుతుంది వాళ్ళ మేనత్త కొడుకుతోనే నేను వాళ్ళని మొదటిసారి పట్టుకున్నప్పుడే నిలదీసిన వాళ్ళ అమ్మ వాళ్ళని ముంగల్నే నిలదీసిన అప్పటి నుంచి కాపురం చేయను విడాకులు కావాలి అదొక్కటే ఆమె అదే ఒక్కటే చెప్తుంది కాదు సార్ ఇప్పుడు మీ వాళ్ళ మేనత్త కొడుకుతో అక్రమ సంబంధం ఇన్ని సంవత్సరాల తర్వాత ముగ్గురు పిల్లలు ఉండి కూడా పెట్టుకుంది అని మీ డౌటా కనిపెట్టారా లేకపోతే రెడ్ హ్యాండెడ్ గా దొరికింది కనిపెట్టాను వాళ్ళ రికార్డు కూడా నా దగ్గర ఉంది ఫోన్ కనిపెట్టాను డైరెక్ట్ గా చూసారా ఫోన్ లో మాట్లాడుకునేది నేను రికార్డు పెట్టిపోయింటి అనుమానం వచ్చి అదే రికార్డ్ అయ్యింది తర్వాత నేను రెండు రోజుల తర్వాత విన్నాను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలని చెప్పి వేరే ప్లాన్ చేసి ఇట్లా ఊరు అని చెప్పి వెళ్ళిపోయాను ఆ నైట్ తిరిగి వచ్చి వాళ్ళని పట్టుకున్నాను మేడం రెడ్ హ్యాండ్ గా ఎక్కడ అతను మీ ఇంటికి వచ్చాడా లేకపోతే ఈవిడ వాళ్ళ ఇంటి మా ఇంటికి మా ఇంటికి వచ్చే అతనేం చేస్తాడండి కార్ డ్రైవింగ్ చేస్తాను మేడం అంటే మీరు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు కూడా ఉండి ఉంటారు కదా అమ్మ ఇంట్లో ఉంటే మేడం పిల్లలు ఆల్రెడీ పదిహేను ఏళ్ళు అంటే ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఉన్న పిల్లలు ఉన్నారు అతను పిల్లలు ఉండగా కూడా వచ్చాడని మీరు అనుకుంటున్నారా లేకపోతే చూసినప్పుడు ఏం చేశారు చూసినప్పుడు నేనా మేడం రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను అన్నారు కదా ఎందుకు ఎందుకు అంటే పిల్లలు చూస్తాను రాండి బాబాయ్ అని అంటే వచ్చాను నేను అని వారు చెప్పాడు వారే కూడా అదే మాట చెప్పింది పిల్లలు చూస్తామని ఆయన ఫోన్ చేసి పిలిపించుకున్నారా మీరు లేని టైంలో అడిగితే మీకు రావాలని అనిపిస్తే నేను కనుక్కొని రావాలి రావాలి నాకు కనుక్కొని రావాలి కానీ నువ్వు ఇలా రావడం ఏంది ఇప్పటికీ చాలా సార్లు చచ్చిపోయినావు నేను లేని టైంలోనే అంటే అది కాదు ఇట్లా రమ్మన్నందుకు వచ్చిన పిల్లల గురించి వచ్చినా అది తర్వాత మరి ఇదేమింది అని అలా వెళ్ళిపోయిన తర్వాత నా భార్యకు అడిగిన రికార్డ్ ఏమింది అని అడిగితే అది కాదు ఏదో జరిగిపోయింది అని అప్పటి నుంచి ఇక నాకు అవసరం లేదు నువ్వు నాకు విడాకులు రావాలి కాదు ఇప్పుడు రికార్డ్ పెట్టింది రికార్డ్ లో ఏమేమి ఉంది ఎవిడెన్స్ అంత మేము మాట్లాడటం వినిపించింది మేడం ఏం మాట్లాడుకున్నారంటే మీకు అంత డౌట్ వచ్చే అంత మాటలు ఏమున్నాయి అందులో అందులో అంటే ఆమె నువ్వురా ఇంటికి రా నాకు తప్పు చేసినట్టు అనిపిస్తుంది కానీ భయం అవుతుంది ఆయనకు దొరికితే ఏమైతుందో ఏమో ఇలాంటివి అన్నమాట మరి అప్పుడు మీరు అడుగుంటారుగా ఏంటి మరి తప్పు చేయడం అంటే ఏంటి నీ దృష్టిలో తప్పు చేసావా చేయలేదా అంటే ఏమంటది అంటే నేను తప్పు చేసిన అవసరం లేదు ఇక నువ్వు అవసరం లేదు నేను తప్పు చేసినట్టే బతుక వారిని ఆవిడే తప్పు చేసి ఆవిడే వద్దంటుందా ఆవిడే వద్దంటుంది ఇప్పుడు వాళ్ళ అమ్మగారు అంటారు అది పది మంది దగ్గర పడుకుంటుందిరా దాంతో నీకేమవుతున్నాము సాక్ష్యాలు ఉన్నాయి కదా కేసులు వేసుకో కేసు వేసుకో పిడకులు తీసుకో అది కాపురం చేస్తానన్నా నేను కాపురం చేయనియను అని వాళ్ళ అమ్మనే ఎందుకని ఇప్పుడు అసలు మీ ఇప్పుడు మీది వాళ్ళది క్లాష్ అవుతుందండి మీకు ఇప్పుడు ఒక అనుమానం వచ్చింది అనుమానం వచ్చింది ఎందుకు వాళ్ళ మేనత్త కొడుకు తోటి అక్రమ సంబంధం ఉందని దాన్ని కనిపెట్టాలని మీరు అనుకున్నారు కనిపెట్టి ఏం చేద్దాం అనుకున్నారు ఒకవేళ దొరికితే ఏంటి మీ ఉద్దేశం దొరికితే ఆయన నేను తప్పు ఆమె చేసింది ఆయన నేను నా కాపురం నా పిల్లల గురించి అని నేను ఆలోచిస్తున్నాను మేడం అప్పుడు మీరు కనిపెట్టకుండా ఉంటే సరిపోయేది కదా సరిపోయేదే కానీ ఇప్పుడు కాపురం పోయిందిగా పిల్లల కోసం మీరు ఏదైతే తాపత్రికారో అది పోయిందిగా ఇప్పుడు ఆవిడ ఎట్లాగో చెడిపోయింది ఎదురు వాళ్ళ అమ్మ కూడా ఆవిడకే సపోర్ట్ చేస్తుంది అవును మా అమ్మాయి తిరిగిద్ది ఏం చేసుకుంటారో చేసుకోండి అని అవును కనిపెట్టడమే అయింది కానీ కానీ నేను మనశ్శాంతిగా ఆమె నాతో మనశాంతి అప్పటికీ కూడా ఉండట్లేదు అది ఏదో తేడా కొడుతుంది అన్నట్టు కనిపెడమని చేశాను అప్పటి నుంచి ఆమె మీరు కనిపెట్టిన దగ్గర నుంచి ఇంకా తెగించింది ఏం చేసుకుంటాం ఆవిడ డైవర్స్ ఇవ్వను అంటే మనం ఇవి పెట్టుకుని ఏమన్నా ఫైట్ చేయొచ్చు కానీ ఆవిడే డైవర్స్ అంటుంది మనం ఎదురు బత్తలు ఆడుతాం ఆమె ఇవ్వనంటుంది డైవర్స్ ఇవ్వను ఇవ్వనంటే డైవర్స్ సాక్షాలు ఉన్నాయి పోయి చేసుకో మరి ఇందాక డైవర్స్ ఏమైనా డైవర్స్ ఇచ్చేస్తాను అంటుందండి అన్నారు మీరు డైవర్స్ ఇస్తే తీసేసుకోవడం బెటర్ కదా డైవర్స్ నువ్వే చేసుకో నాకు సంబంధం లేదు డైవర్స్ నేనైతే కాపురం చేయను నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో నాకు ఇస్తావా ఇచ్చేయి నేను తీసుకుంటా నీతో మాత్రం కాపురం చేస్తాను అబ్బాయ అబ్బాయి నా అతను మాట్లాడాడు మేడం కాల్ చేస్తే కూడా బ్లాక్ లిస్ట్ లో ఉంది అతనికి మ్యారేజ్ అయిందా కాలేదు మేడం మీ వైఫ్ ఎంత ఎంత ఆయన నిజమో కాదోనండి మీరు ఒకసారి ఆలోచించి పోయారా అంత చిన్న వయసు ఉన్న తోటి దగ్గర దగ్గర మీ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా చాలా గ్యాప్ ఉంది వాళ్ళిద్దరికి ఆ గ్యాప్ ఉంది మేడం కానీ అలా అనిపించారు ప్రస్తుతం నేను ఇప్పుడు ఐదు నెలల నుంచి దూరంగా ఉంటున్నాను మే నెల నుంచి జూన్ నెల నుంచి సరే మా మా పెద్ద పాప హాస్టల్ లో ఉంటుంది ఎప్పటినుంచి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు సెవెంత్ క్లాస్ టిక్ టు సెవెంత్ రన్నింగ్ ఎందుకండి మీ వైఫ్ అయినా జాబ్ చేస్తుందా లేదు మేడమ్ హౌస్ వైఫ్ ఆవిడ ఇంట్లోనే ఉంటుంది పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో వేయాల్సిన అవసరం ఉంది అనాథ అంత ఎడ్యుకేషన్ కి సిక్స్త్ ఫోర్త్ ఫిఫ్త్ లో మీరు ఇచ్చే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఏ ఉందండి హాస్టల్ లో వేసే అంత ఒక ఏజ్ తర్వాత ఎలాగో తప్పదు ఎందుకని ముగ్గురు పిల్లల్ని పెంచలేక పరిస్థితి ప్రస్తుత పరిస్థితుల్లో ఆమె ఇలా చేయడం వల్ల నేను డ్యూటీ సరిగా చేయలేకపోవడము దానికి జీతం రాకపోవడం వల్ల ఇలా చేశాను హాస్టల్ కి అప్లై అప్పేశాను ఎగ్జామ్ క్వాలిఫై అయింది సీట్ వచ్చింది ఓకే మీరు గొడవ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ పిల్లని అక్కడ వేశారు అవునవును సరే సరే ఇప్పుడు ఈ విషయం తెలిసిన తర్వాత కూడా అమ్మాయి రెండు మూడు సార్లు కాపురానికి వచ్చింది కదా మూడు నెలలు ఉంటుంది మూడు నెలలు వెళ్తుంది మరి ఆ టైంలో మార్చుకోవాలి మార్చుకోపోయారా నేను ఎంత మార్చుకున్నా వాళ్ళ అమ్మ ప్రతి వారం పది రోజుల ఒకసారి రావాలి ఏదో చెడదాలే తన దగ్గర ఫోన్ కూడా లేకపోయేది తీసేసాను మొదటిసారి గౌరవ జరిగినప్పుడు ఫోన్ తీసేశాను అయితే వాళ్ళ అమ్మ రావాలి నేను డ్యూటీలో ఉన్నప్పుడు రావాలి ఏదో మాట్లాడాలి వెళ్ళిపోవాలి తెల్లారి నుంచి వాళ్ళ అమ్మ వచ్చిపోయిందా మత రోజు నుంచి మళ్ళీ మాకు చదవాలి ఎందుకు వాళ్ళ అమ్మ ఇంత ఫిట్టింగ్ పెట్టడం పదిహేను ఏళ్ళ కాపురం ముగ్గురు పిల్లలు ఉన్నారు కూతురు లైఫ్ స్పైల్ అయితే పిల్లల లైఫ్ కూడా స్పైల్ అవుతుందని ఆవిడ ఆలోచించట్లేదా తల్లిదండ్రులు లేని అనాధం నీకేం తెలుస్తరా మీ వెనకాల పేరెంట్స్ నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు మేడం ఒంటరి వాడిని నాకు నా భార్య పిల్లలు కావాలి తన తప్పు వెళ్లి బయటికి ఎత్తి చూపైనా గానీ నా భార్య నేను మార్చుకోవాలని నేను ఎవరి దగ్గరికి పోయిన పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయనికపోయినా కానీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు మేడం ఇట్లా చేస్తుంది సార్ ఇలా చేస్తున్నారు అని అంటే కూడా ఎవరు వినిపించుకునేటట్టు లేరు అక్కడ నన్నే తిట్టి ఇవన్నీ పెట్టుకొని ఏం చేస్తారు అనుకోపో ఆమె కాపుడు నేను అంటుంది కదా కోర్టు అప్లై చేసుకో విడాకులు నోటీస్ పంపి నువ్వే అని అయ్యదు నాకు ఇలాంటివే చెప్పారు సదాశివేట్లో ఎలాగైనా ప్రస్తుత పరిస్థితులు పిల్లలు ఏమైతవి నేను తల్లిదండ్రులు లేకుండా ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఒంటరిగానే ఉంటున్నా ఇప్పుడు కూడా నేను అలాగే అయిపోయింది నా పిల్ల ఉండి కూడా దీనికి కారణం ఎవరు అనేది ఆమెకు తెలియట్లేదు ఎలా అయితుంది ఎవరి జీవితాలు నాశనం అవుతుంది నాదైపోయింది తనది అయిపోయింది మా పిల్లల భవిష్యత్తు రావాలనే నేను ఆలోచిస్తున్నాను